నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద స్టోన్హౌస్పేటకు వెళ్లే రహదారిలో నిత్యం ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ అంగళ్ళు, ఆటోలు ఆపడంతో అటు వాహనదారులు, ఎమర్జెన్సీగా వెళ్లాల్సిన అంబులెన్సులు కూడా ట్రాఫిక్లో చిక్కుకొని తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇకనైనా నూతనంగా వచ్చిన ఎస్పీ గారు ట్రాఫిక్పై ప్రత్యేక దృష్టి సారించాలని అంటున్నారు నెల్లూరు నగరవాసులు.
హలో.
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చేయి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం. వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.